Hi friends, welcome to Varalakshmi Podarillu. ఇవి చూడండి టూటీ ఫ్రూటీ. మనం పుచ్చకాయ ముక్కలతోని ఎంతో ఈజీగా ఇంట్లో చేసుకునే టూటీ ఫ్రూటీ. చూడండి ఈ టూటీ ఫ్రూటీ ఎలా చేసుకోవాలనో. ఈ టూటీ ఫ్రూటీని ఐస్ క్రీమ్లోకి, డెజర్ట్స్లోకి, అలాగే కేక్స్లోకి ఉపయోగించుకోవచ్చు. ఇవి దాదాపు 1 ఇయర్ పాటు కూడా నిల్వ ఉంటాయి. మనం అందరము ఈ వాటర్ మిలన్ తిని తొక్కలను పడేస్తుంటాం కదండి, వాటితోని ఇలాగా టూటీ ఫ్రూటీ చేసుకోవచ్చు. ఈ టూటీ ఫ్రూటీ ఎలా చేసుకోవాలనో, వీటికి కావాల్సిన పదార్థాలు ఏందో ఇప్పుడు మనము చూసేద్దామా. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎంతో ఈజీగా ఇంట్లో చేసుకునే హోమ్ మేడ్ టూటీ ఫ్రూటీ. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే వేరే వాళ్ళకి నా ఛానల్ ఫార్వర్డ్ చేయండి. నాకు ఎంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు అందరికీ, చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ టూటీ ఫ్రూటీ అంటే చాలా ఇష్టం కదా. మనం ఇంట్లో ఎంతో ఈజీగా ఇప్పుడు టూటీ ఫ్రూటీ చేసుకుందాం. చాలా ఈజీ అండి. అందరం ఇప్పుడు వాటర్ మిలన్ తింటుంటాం కదా, వాటర్ మిలన్ అడుగున ఉండే దాంతో మనం ఈరోజు టూటీ ఫ్రూటీ చేసుకుందాం. ఈ టూటీ ఫ్రూటీ మనం ఐస్ క్రీమ్స్ లేకి, డెజర్ట్స్ లేకి, అలాగే స్వీట్స్లోకి, కేక్స్లోకి, వీటికి అన్నిటికీ వాడతాం. ఎంతో ఈజీగా ఇంట్లో చేసుకునే టూటీ ఫ్రూటీ ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇలా వెళ్ళి అలా వచ్చేసాను. ఉడక చూడండి ఎట్లా పోస్తుంది. ఎండాకాలం కదా, చాలా వేడిగా ఉంది. ఈ వేడికి హాట్ హాట్కి కూలు కూలు చల్ల చల్లని టూటీ ఫ్రూటీ ఐస్ క్రీమ్స్లో కానీ, అలాగే కేక్స్లో కానీ, సలాడ్లో కానీ, డెజర్ట్లో కానీ మనం వేసుకున్న టూటీ ఫ్రూటీ ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా టూటీ ఫ్రూటీకి కావాల్సినవి ఇవి. మనం అందరం వాటర్ మిలన్ తింటుంటాం కదండి. ఈ వాటర్ మిలన్ది ఈ అడుగునున్న భాగాన్ని తీసేసి వీటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇది చూడండి, ఈ వాటర్ మిలన్ తొక్కలతోను కూడా మనకు ఎంతో యూస్ఫుల్ అయ్యే టూటీ ఫ్రూటీని చేసుకోవచ్చు. మామూలుగా అయితే పచ్చి ఏమంటారు పప్పాయితో కూడా చేసుకోవచ్చు. ఇలా రెడ్ ఉన్న పార్టును మొత్తం ఇలాగా తీసేసుకొని అడుగున మందంగా ఉన్న పార్టును నీట్గా ఇలా పీల్ చేసుకుందాం. వీటిని అన్నిటిని వెనక ఉండేదంతా ఈ తొక్క అంతా తీసేసుకుందాం. చూడండి, నీట్గా ఇలాగా పీలర్తోని తొక్క మొత్తం తీసేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలాగా చూడండి, చక్కగా నీట్గా ఇలా పైన గట్టిగా ఉన్న భాగమే కావాలి మనకు. పీలర్తోని ఇలాగా నీట్గా తీసేసుకుందాం తొక్క.
చూసారా, ఇట్లా నీట్గా తీసేసుకోవాలి. ఎక్కడన్నా ఉండేది కూడా ఇట్లా తీసేసుకుందాం. మీకు వద్దనుకుంటే కూడా ఇలాగా చాకుతోని కూడా తీసేసుకోవచ్చు. సన్న లేయర్ కూడా చాకుతోని ఇట్లా కూడా తీసేసుకోవచ్చు. అట్లా లేకుండా ఇట్లా చాకుతోని కూడా తీసేసుకోవచ్చు. ఇట్లా మనం ఇదంతా ఈ లేయర్నంతా తీసేసుకొని వద్దాం ఇవన్నీ. ఓకేనా? చాకుతోని ఈ లేయర్స్ అన్నీ ఇలాగా తీసేసుకొని వద్దాం. చాకుతోనైనా సరే కట్టర్తోనైనా సరే ఈ ముక్కలన్నీ ఇలాగే చేసుకొని వస్తాను. చూడండి, దీనిపైన ఉన్న గ్రీన్ పార్ట్ మొత్తం తీసేసి నీట్గా ఇటుపక్క రెడ్ పార్ట్ తీసేయాలా, ఇటుపక్క గ్రీన్ పార్ట్ తీసేయాలా. వీటిని శుభ్రంగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు నీట్గా ఇవన్నీ కడిగేసుకుందాం. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్టర్తోని ఇలాగా కట్ చేసుకుందాం. ఈ వాటర్ మిలన్ తొక్కలతోని కూడా ఎంత చక్కగా టూటీ ఫ్రూటీ చేసుకోవచ్చు. పప్పాయతో కూడా చేసుకోవచ్చు అండి, పచ్చి పప్పాయతో. ఆ పచ్చి పప్పాయతో కూడా మీకు మరోసారి చూపిస్తాను. ఇప్పుడు సీజన్ కదా వాటర్ మిలను, అందరి ఇళ్ళల్లో ఉంటుంది, అందరూ చక్కగా తింటూ ఉంటాం, ఇవి పడేస్తూ ఉంటాం. ఇలాగా పడేసుకోకుండా మనం కూడా చక్కగా టూటీ ఫ్రూటీగా ఇట్లా అన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ ముక్కలుగా కట్ చేసుకుందామండి. టకటక తొందరగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకుందాం. చాలా ఈజీ అండి, ఇంట్లో ఈజీగా చేసుకునే టూటీ ఫ్రూటీ. ఇవన్నీ ముక్కలుగా కట్ చేసేసుకున్నాం. కట్ చేస్తాను ఇవన్నీ. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది నేను సగం వాటర్ మిలనే తీసుకున్నానండి. ఫుల్ తీసుకుంటే ఇంకా చాలా అవుతుంది. సగమే కోసాను కనుక సగం పండు వాటర్ మిలన్తో ఇవి ముక్కలుగా కట్ చేశాను, మీకు చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని అందులో వాటర్ పోసుకుందాం. ముందుగా వీటిని కొలుసుకుందాం. మనకు ఒక 4 ముక్కలు అయితే, ఒక 4 గిన్నెల ముక్కలు అయితే ఒక గిన్నె చక్కెర పోసుకోవాలి. అందుకోసానికి ఇవన్నీ మనం ఇట్లాగా కొలిచి పెట్టుకుందాం. ఇప్పుడు ఒకటి ఇంకొక ప్లేట్లో వేసుకుందాం. చూడండి, ఇవి ఒక గిన్నె ముక్కలు, 2, 3, ఇవి ఒక గిన్నె, 4 గిన్నెలు ముక్కలు అవుతాయి.
చూడండి, 4 గిన్నెల ముక్కలు. ఇప్పుడు ఈ గిన్నె నిండా చక్కెర తీసుకుందాం. ఇవన్నీ దీంట్లోనే పోసేసుకుందాం. ఎంతో కలర్ఫుల్గా ఉండే టూటీ ఫ్రూటీ కలర్స్ కూడా వేసుకోవచ్చండి. వీటిలో మనము ఆరెంజ్, ఎల్లో ఇవన్నీ వేసుకోవచ్చు. ఇవి చూడండి, ఇప్పుడు మనము వీటిని ఉడికించుకుందాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసుకుందామండి. ఇందులోకి 1 లీటర్ నీళ్ళు పోసేసుకుందాం. 1 లీటర్. ఇవి బాగా వేడవాలి, బాగా తెల్ల కాగాలి. ఈ వాటర్ని మూత పెట్టేసుకొని మరగనిద్దాం. చూడండి, ఇప్పుడు నీళ్లు కాగుతున్నాయి. ఇలాగ తెల్లగా అయ్యేటప్పుడు ఈ మరిగే నీటిలో ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న వాటర్ మిలన్ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి వేసేసుకొని ఒక 2 నిమిషాలు ఓన్లీ ట్రాన్స్పరెంట్ అయ్యేదాకా హైలో పెట్టి మరిగించుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా ఒకసారి కలిపేసుకుందాము. ఇలాగా ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు వీటిని ఉడికించుకోవాలి. ఇలాగ ఒక పొంగు రానిద్దాము. అలాగే మూతకేం లేదు, మూత పెట్టి మరిగించుకుందాం. ఇప్పుడు మరుగుతున్నాయేమో చూద్దాము. ఇంకా ఉడకలేదండి, ఒక పొంగు రానిద్దాము. కొద్దిగా 2 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మరుగుతున్నాయేమో చూద్దాం. వావ్, చాలండి. మరి మెత్తగా అయితే ముడుచుకుపోతాయి. చూడండి, ఇలాగా ఒక్కసారి మరగనిస్తే సరిపోతుంది. అంతే, ఒక 5 సెకండ్స్ ఏనండి, అంతే, ఎక్కువ మరగాల్సిన పని లేదు. వీటిని అన్నిటిని ఇప్పుడు ఒకసారి వడబోసుకుందాం. వీటిని అన్నిటిని వడబోసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలో ఇలాంటి స్ట్రైనర్ పెట్టేసుకొని వీటిని అన్నిటిని వడపోసుకుందామండి. స్టవ్ మీద తీసుకొచ్చుకొని ఉడకబెట్టుకున్నాం కదా, వీటిని ఒక వడపోసుకుందాం. ఇలాగా చూడండి, ఇలాగ వడపోసుకుందాం. వీటిని చల్లగా కానియాలి. చూసారా, లైట్గా కలర్ చేంజ్ అయ్యి ట్రాన్స్పరెంట్గా ఎలా అయ్యాయో ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇదే ప్యాన్లోనే చక్కెర పాకం పట్టుకుందాం. చూడండి, అదే ప్యాన్ స్టవ్ మీద పెట్టేసుకొని ఇంతకుముందు 4 కప్పులు వాటర్ మిలన్ ముక్కలు అయినాయి కదా, 1 కప్పు చక్కెర వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకుందాం. తీగ పాకం రానియాలండి. చక్కెర మునిగేటంతా వేసుకొని తీగ పాకం రానిస్తే సరిపోతుంది. ఇదంతా ఒకసారి కలిపేసుకుందాం. మనకు తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇదంతా కలిపేసుకుందాం. చక్కెర మొత్తం చూడండి కరిగిపోతుంది. ఇలాగా కరిగిపోయేదాకా కరగనివ్వాలి. ఇదంతా కొద్దిగా తీగ పాకం రానియాలండి. బాగా మరగనిద్దాం.
చూసారా, తీగ పాకం వచ్చిందా లేదో కాలుతుంది, ఒకసారి చెక్ చేసుకుందాం. కొద్దిగా ఇంకా కొంచెం రానియాలండి. ఇదంతా తీగ పాకం వస్తే బాగుంటుంది. ఇంకా కొంచెం మరగనిద్దాం. చక్కెర మొత్తం కరిగేంత వరకు మరగనిద్దాం. మనకు గులాబ్ జాముకి పట్టుకుంటాం కదా, అలాగా తీగ పాకం రానియాల. ఇంకా కొంచెం మరగనిద్దాం. ఇప్పుడు తీగ పాకం వచ్చిందేమో చూద్దాం. చూడండి, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఉడకబెట్టుకున్న వాటర్ మిలన్ ముక్కలు ఉన్నాయి కదా, వేసేద్దాం. చూడండి, వాటర్ మిలన్ ముక్కలను వేసేసి ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం. అంతేనండి. ఇవన్నీ ఈ పాకం అంతా అబ్జర్వ్ చేసుకోవాలి ముక్కలన్నీ. చూడండి ఎంత కలర్ఫుల్గా ట్రాన్స్పరెంట్గా ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఈ ముక్కలకంతా చక్కెర పాకం పట్టేదాకా ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం. అంతేనండి, ఈజీగా అయిపోయే మనకు ఒక 2 నిమిషాలు వీటిని మరగనిద్దాం. ఈ చక్కెర పాకంలో ఉడికితే చాలా బాగుంటాయి ముక్కలు. చూడండి, చక్కెర పాకంలో ఉడుకుతున్నప్పుడు ఒక హాఫ్ లెమన్ పిండేసుకుందాం. ఎందుకంటే చక్కెర ముక్కలకు పట్టుకోకుండా ఉండడానికి బాగుంటాయి. ఇప్పుడు ఇలా మరుగుతుంది కదా, ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ ముక్కలన్నిటికీ పీల్ చేసుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు ఇలాగే ఉంచేద్దాం. చక్కెర అంతా చల్లగా అయిన తర్వాత ఫ్యాన్ కిందనే ఆరబెట్టుకోవాలి, ఎండలో అస్సలు పెట్టకూడదు. చూడండి, ఇలాగా చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. బంద్ చేశాను, చల్లగానియాలి. చూసారా అండి, చక్కెర పాకంలో మొత్తము చక్కెర పాకం అబ్జర్వ్ చేసుకుంది. ఇదంతా పీల్ చేసింది కదా, కొద్దిగా చల్లగా అయింది. ఇప్పుడు అన్నీ బౌల్స్లో వేసుకొని కలర్ వేసుకుందాం. టూటీ ఫ్రూటీ అంటేనే కలర్లతోనే ఉంటుంది కదా, కొద్ది కొద్దిగా వేసుకొని మనకి ఎంత కావాలో అంత 4 కలర్స్ వేస్తున్నాను నేను. కొద్ది కొద్దిగా ఈ బౌల్స్లో వేసుకుందామండి. నేను ఇది హాఫ్ వే చేశాను, మీరు మొత్తం పండు కూడా చేసుకోవచ్చు. ఇది ఇంకొక బౌల్లో వేసేసి మొత్తం అన్ని బౌల్స్లో వేసేసుకొని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కలర్ వేసుకుందాం. చూసారా నీట్గా ఎలా ఉందో. ఇప్పుడు వీటిల్లో కలర్స్ వేసుకుందాం. మనకు అన్నిట్లో సర్దుకుందామండి, కలర్స్ వేసుకుందాం. చూడండి, ఈ 4 బౌల్స్లో వేసుకున్నాను. నా దగ్గర ఇలాంటి లిక్విడ్ కలర్స్ ఉన్నాయి, మీ దగ్గర పౌడర్ ఉంటే కూడా వేసుకోవచ్చు. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి వేస్తున్నాను. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్, ఒక దాంట్లో ఆరెంజ్ వేస్తాను.
ఇది వచ్చేసి హాట్ పింక్, ఇది వచ్చేసి పింక్ కలరు, ఇది వచ్చేసి గ్రీను, ఇట్లా ఇది వచ్చేసి ఎల్లో. ఇలా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి వేసి కలుపుకుందాం కలర్ మనకు. ఇది రాత్రంతా ఆరనివ్వాలండి ఫ్యాన్ గాలికే, ఎండ అస్సలు ఎండలో పెట్టకూడదు. ఇలాగ అన్నీ కలిపేసుకుందాం. కలర్ఫుల్గా భలే ఉంటాయండి. చూడండి టూటీ ఫ్రూటీ ఎంత బాగున్నాయో కలర్ఫుల్గా. ఇదంతా ఫ్యాన్ గాలికి మనకు మొత్తం ఇంకా అబ్జర్వ్ చేసుకుంటుంది అన్నట్టు. ఓకేనా? ఇలా అన్నీ కలిపేసుకుందాం. ఇప్పుడు ఆరెంజ్ కలిపేసుకుందాం, లైట్ ఆరెంజ్, అది రెడ్, ఇది ఆరెంజ్, పింక్ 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 చూడండి. కావాలంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చు, చాలు. ఇది కలరు అబ్జర్వ్ అయిన తర్వాత ఇంకా వేరేలాగా కూడా అనిపిస్తుంది, అందుకోసానికి ఇది. ఇప్పుడు గ్రీన్ కలిపేసుకుందాం. ఇది గ్రీన్ కలర్ కదా, ఈ గ్రీన్ కూడా కలిపేసుకుందాం ఇలాగా. మీ దగ్గర లిక్విడ్ లేకుంటే పౌడర్ కూడా వేసుకోవచ్చు అండి. కొద్దిగా పాలల్లో వేసి, నా దగ్గర లిక్విడ్ ఉందని చెప్పేసి నేను లిక్విడ్ వేసాను. ఓకేనా? ఇప్పుడు ఇది వచ్చేసి ఎల్లో, ఎల్లో కూడా కలిపేసుకుందాం. ఇలాగా అన్నీ కలిపేసుకుందామని కలిపించాక టొట్టటాయ్ చూసారండి, టూటీ ఫ్రూటీ మొత్తము రెడీ అయిపోయింది. ఒక 2 అవర్స్ ఆరనిద్దామండి. చక్కెర పాకము ఈ కలర్ మొత్తము పీల్ చేసుకున్నంత వరకు ఒక 2 అవర్స్ లేదా రాత్రంతా ఇలాగే ఉంచేద్దాము. ఉంచితే కూడా పొద్దునే కల్లా మంచిగా సెట్ అయ్యి షైనీగా భలే ఉంటాయండి ఇవి. ఇలాగే ఆరనిద్దాం. స్పూన్లన్నీ తీసేసి చక్కగా కలర్లో ఇవన్నీ ఉన్నాయి కదా, చూడండి ఎంత బాగున్నాయో కలర్ఫుల్గా టూటీ ఫ్రూటీ. ఇవి ఆరిపోతే బాగా కనిపిస్తాయండి. కొద్దిగా ఆరనిద్దాం అన్నీ కలిపేసి. చూడండి ఒక్కొక్కటి ఎంత బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇది వచ్చేసి రాణి పింకు కలరు, ఇది వచ్చేసి ఆరెంజ్ అండి. ఇలాగా ఫ్యాన్ గాలికి ఉంచేద్దాం. నైట్ అంతా బాగా ఉంచేస్తే ఒక 2 అవర్స్ బాగుంటుంది. అంతే, ఎంతో కలర్ఫుల్గా ఉండే టూటీ ఫ్రూటీ రెడీ. ఓకేనా? మీకు ఆరిన తర్వాత చూపిస్తానండి. టూటీ ఫ్రూటీ రెడీ అయిందేమో చూద్దాం. వావ్, చూడండి నిన్న నైట్ మనము కలర్ వేసి కలిపి ఉంచాం, మొత్తం అబ్జర్వ్ చేసేసిపోయింది. చూసారా ఎలా ఉందో? ముట్టుకుంటే కూడా ఎక్కడ చేతులకు ఎక్కడ అంటకుండా ఎంత సూపర్గా ఉంది. ఇది పింక్ కలర్, ఇది వచ్చేసి రెడ్ కలర్. చూడండి, రాత్రి వేసాం కదా, మొత్తము అబ్జర్వ్ చేసుకుంది. దాదాపు ఒక 5 అవర్స్ దాకా ఇలాగే పెట్టాలి. చూసారా, ఎక్కడ కానీ ఇట్లా ముడుచుకుపోయినట్టు కానీ అట్లా లేకుండా చేసుకోవాలి. ఉడికిచ్చే దాంట్లోనే ఉంటుంది. ఇది చూడండి, ఎల్లో కలర్ ఎంత సూపర్గా ఉంది కదా. ఇది గ్రీన్ కలర్. ఇది చూస్తూనే ఉంటేనే తినబుద్ధి అవుతుందని కొన్ని తినేస్తూ ఉన్నారండి. మా వారైతే కానీ ఇష్టంగా తిన్నారు. చూసారా, అసలు ఎక్కడ కానీ అంటుకపోకుండా ఎంత సూపర్గా ఉన్నాయో. వాటర్ మిలను తొక్కలతోని మనం ఇంత చక్కగా చేసుకోవచ్చు టూటీ ఫ్రూటీ. భలే ఉన్నాయి కదండి. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లో వేసి కలిపేసుకొని మనము కలర్ఫుల్గా ఉండే టూటీ ఫ్రూటీని ప్లేట్లో వేసేసుకొని అన్నీ కలిపేసుకుందాం. కలిపేసుకుంటే మనకు ఒక సీసాలో వేసుకుంటే ఎప్పుడు కావాలకన్నా అప్పుడు ఐస్ క్రీమ్స్కి, అలాగే డెజర్ట్స్కి, మళ్ళీ తర్వాత కేక్స్కి యూజ్ చేసుకోవచ్చు. వావ్, ఎంతో కలర్ఫుల్గా ఉండే టూటీ ఫ్రూటీ రెడీ. ఇలా సీసాలో భద్రపరుచుకుంటే మనకు అయిపోయినప్పుడల్లా ఈ సీజన్లో 1 ఇయర్ పాటు నిల్వ ఉంటాయి. డీఫ్రాస్ట్లో పెట్టుకోవచ్చు, ఫ్రీజర్లో పెట్టుకుంటే బాగుంటాయండి. కలర్ఫుల్గా ఉండే టూటీ ఫ్రూటీ చూడండి ఎంత సూపర్గా ఉన్నాయి కదా టూటీ ఫ్రూటీ. ఇప్పుడు ఇవి మనము స్టోర్ చేసుకుందాము. గ్లాస్ జార్లో వేసి స్టోర్ చేసుకుంటే మనకు టూటీ ఫ్రూటీ రెడీ. ఎక్కడ కానీ చూడండి టూటీ ఫ్రూటీ. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోనే మేము ముందుంటాను. బాయ్.